ఒక ఎన్ఆర్ఐయో లేకుంటే ఎవరన్నా బిజినెస్ మ్యాగ్నెట్ ఈరోజు స్కూల్కి అభివృద్ధి చెందించాలి అని ఫండ్స్ ఇవ్వడానికి స్కూల్లోకి వెళ్ళలేని పరిస్థితి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాపురించింది. దేశం మొత్తంలోనే ఎక్కడా లేని విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ విధమైన పరిపాలన చేస్తున్నారు. దీన్ని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు జీవోని వెనక్కి తీసుకోవాలని మేము అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు నిరసన కార్యక్రమాన్ని మేము తెలియజేస్తున్నాము. అలాగే ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు, ఏం ప్రశ్నిస్తారండి మీరు? ఈ జీవో మీ కళ్ళకు కనబడలేదా? మీ అన్నకి ఇచ్చిన ఎమ్మెల్సీ పదవి ఒకటే మీకు కనిపిస్తారు తప్ప మీకు ఇలాంటి విద్యార్థుల్ని అణచివేస్తున్నటువంటి, విద్యార్థి సమస్యలు బయటికి రాకోకుండా అణచివేస్తున్నటువంటి జీవో మీకు కనపడలేదా అని నేను సూటిగా హెచ్చరిస్తున్నాను. దీని మీద మీరు ప్రశ్నించాలి. ఫీజు రియంబర్స్మెంట్, విద్యార్థులకి నాణ్యమైన భోజనం లేదు, వసతి గృహాలు సరిగా లేదు, మీకు విద్యార్థుల పక్షాన క్వశ్చనింగ్ ఎందుకు చేయలేదని మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీ కొడుకులనైతే హైదరాబాద్ స్కూళ్ళలో, ఇంకో స్కూళ్ళల్లో పెడతారు. ఇక్కడేమో పేద బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులు మటుకు ఇక్కడ ఏమి నాణ్యత లేకోకుండా ఉండాలనా? మీకు సూటిగా ఇంకో మాట హెచ్చరిస్తున్నాం. మీరు కనుక పద్ధతి మార్చుకోకపోతే మీ ఇండ్లైనా మీ కార్యాలయాలైనా విద్యార్థి సంఘాల నేతగా అందరినీ కలుపుకొని ముట్టడించేదానికి కానీ మేము సిద్ధంగా ఉన్నామని, ఈ చీకటి జీవోని వెంటనే ఉపసంహరించుకోవాలని మేము మీకు తెలియజేస్తున్నాం.